Seven eight six news channel media, your voice, our report.
అందరికీ నమస్కారము. నేను టీడీపీ జిల్లా ఆర్గనైజ్ సెక్రటరీని. ఈ రోజు బుచ్చిరెడ్డిపాలెంలో ఒక ముస్లిం మహిళకి, నస్రీన్ గారికి ఎనిమిదో వార్డులో వైస్ చైర్మన్ చేసినందుకు ప్రశాంతి మేడం గారికి, అట్లాగనే మన ఎంపీ గారికి, మా అజీజ్ అజీజ్ భాయ్ గారికి, అట్లాగనే మన కమలాకర్ అన్న దీంట్లో ఎంతో కష్టపడి మనకు సహకరించి మనకి పోస్ట్ ఇచ్చి ఇప్పించినందుకు, ఒక ముస్లింస్కి ఈ బుచ్చిరెడ్డిపాలెంలో వీళ్ళు ఇంకా ఎదగాలని ఒక మనసు పూర్తిగా నేనైతే అజీజ్ భాయ్ గారికి, ఎంపీ గారికి, అట్లాగనే కోవూరు ఎమ్మెల్యే గారికి, దేనికంటే ఒక మైనార్టీకి ఇక్కడే కాదు, నెల్లూరులో కూడా ఒక ముస్లిం మహిళకి ఇచ్చారు. బుచ్చిరెడ్డిపాలెం కూడా మహిళ ముస్లిం మహిళకి ఇచ్చారు. ముస్లిం తరపున మేము ఎంతో సంతోషపడుతున్నాము. అట్లాగనే చంద్రబాబు నాయుడు కానీ, వాళ్ళ కొడుకు లోకేష్ గారు కానీ, అట్లాగనే మన నారాయణ సార్ కానీ, అందరికీ మనసు పూర్తిగా మేము ఇది కృతజ్ఞతలు చెప్పుకుంటాము. దేనికంటే మాకు ముస్లిం తక్కువ పోస్టులు ఉంటాయి. దాంట్లో ఒక ముస్లిం మహిళకి ఇవ్వటం బుచ్చిరెడ్డిపాలెంలో, వీళ్ళు ఇంకా బాగా అందరికీ కలుపుకొని ఏమైనా పనులు ఉంటే ఎక్కువ చేయమని మేము మనసు పూర్తి కోరుకుంటాము. అందరికీ నమస్కారం.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please like, share, follow, subscribe. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి.